పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్. ప్రైజ్ the lord అండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరిట మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ 8th ఎపిసోడ్లో క్రీస్తు యొక్క శిలువ మరణ అంతరార్థాన్ని, ఆవశ్యకతను మీకు వివరిస్తున్నాను. శ్రద్ధగా ఆలకించాలని కోరుతున్నాను. తపస్కాలపు 4వ వారంలోకి ప్రవేశించున్నాము. క్రైస్తవులందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్లేవ్ మార్గంలో పాలు పంచుకుంటున్నారని నేను విశ్వసిస్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా గౌరవ మర్యాదలతో, వినయ విధేయతలతో ఈ శిలువ మార్గంలో పాలు పంచుకుంటూ ఇతరులకు మార్గదర్శకంగాను మరియు మన యొక్క ఆత్మ ప్రయోజనం కోసము ఈ శిలువ మార్గంలో పాల్గొనాలి. నేను ఇప్పుడిచ్చే సందేశాన్ని మీరు ధ్యానం చేస్తూ రాబోయే రోజులలో స్లేవ్ మార్గంలో పాలుపంచుకుంటే మీకు ఇంకా ఎక్కువగా ఆత్మ సంబంధమైన ప్రయోజనము, జ్ఞానము కలుగుతుంది. చాలామంది అంటుంటారు, ఎందుకు క్రీస్తు అంత ఘోరమైన శ్రమలను, మరణాన్ని భరించాలి, అనుభవించాలి? దేవుడు ఒక మాటతో మీ పాపాలన్నీ కూడా క్షమించబడినవని మానవాళితో అంటే సరిపోతుంది కదా, ఎందుకు ప్రభువుకి అన్ని శ్రమలు, అన్ని బాధలు, వేదనలు, అంత ఘోర మరణం పొందాల్సిన ఆవశ్యకత ఏంటి అని అడుగుతుంటారు. క్రీస్తు యొక్క శిలువ మరణం మనకు అర్థం కావాలంటే మానవులమైన మనం చేసిన పాపాల యొక్క భారం అర్థం కావాలి. యేసుక్రీస్తు శిలువ మరణం, ఆయన పడిన శ్రమలు, వేదనలు, వీటన్నిటిని కూడా మనం సంపూర్తిగా అర్థం చేసుకుని దానిని ధ్యానం చేయాలంటే పాపము, దాని యొక్క వికృత రూపాన్ని, దాని యొక్క ప్రభావాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకోసమనే క్రీస్తు శిలువ మరణం పొందేటట్లు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నారు. లేకుంటే ఈ యొక్క శిలువ మరణం మనకు అర్థం కాకపోతే మనం చేస్తున్న పాపాల యొక్క భారం, గతంలో తరతరాలుగా మానవులు చేసిన భారం, ఆ పాపాల భారం, రాబోయే రోజులలో మానవులు చేసిన పాపాల భారం ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి మనం ధ్యానం చేయాలి. అసలు పాపం అంటే ఏమిటి?
దైవ ప్రమాణాలకి అనుగుణంగా జీవించలేకపోవటమే పాపం. దేవుణ్ణి సంపూర్తిగా ప్రేమించలేకపోవటము మరియు మనవలే మన తోటివారిని కూడా ప్రేమించలేకపోవటమే పాపం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వాక్యంలో చెప్పబడినట్లు, పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలి అన్న యేసు ప్రభు యొక్క మాటలని మనం అర్థం చేసుకుని ఆ తండ్రి వలె పరిపూర్ణంగా జీవించటానికి నిత్యము మనం ప్రయత్నం చేయాలి. అలా చేయలేకపోవటమే పాపం. ఏదెను తోటలోనే మానవ పాపపు జీవితం ప్రారంభమైంది. దేవుడు తినవద్దన్న చెట్టు పండుని తిని వాళ్ళు అవిధేయత అనే పాపాన్ని కట్టుకున్నారు. దీనినే జన్మ పాపమని అంటున్నాము. ప్రతి మానవుడు ఒక్క మరే తల్లి తప్ప ప్రతి మానవుడు కూడా జన్మ పాపంతోనే జన్మిస్తున్నారు. ఈ అవిధేయత అనే పాపపు ప్రభావం మానవ చరిత్రపై, మానవ జీవితంపై ఎంతో చూపించింది. భయంకరంగా ఈ ప్రభావం పడింది. నిజానికి జన్మ పాపం కంటే ముందుగానే మొట్టమొదటి పాపం చోటు చేసుకున్నది. అది పరలోకంలో చోటు చేసుకున్నది. పరలోకంలో లూసిఫెర్ అనే దేవదూత, అతని యొక్క అనుచరులు దేవునిపై తిరుగుబాటు చేసి గర్వంతో వాళ్ళు విర్రవీగిపోయి అవిధేయతను ప్రకటించున్నారు. అదే మొట్టమొదటి పాపం. దేవుడు ఆ లూసిఫెర్ని తన యొక్క అనుచరులందరినీ కూడా పరలోకం నుండి తరిమివేశారు. ఈ గర్వం మానవాళికి సోకింది, ప్రపంచాన్ని భ్రష్టు పట్టేటట్టు చేసి ఉన్నది. అందుకే రాజులు, ముఖ్యంగా బాబిలోనియా రాజులు తమ యొక్క బంగారు విగ్రహాలను చేసుకుని దానినే దేవుడని కొలవాలని, ఆరాధించాలని వారు ఆదేశించున్నారు. మన సినిమాలలో మనం చూస్తుంటాము, గర్వంతో వాళ్ళు డైలాగులు రాస్తుంటారు. ఒరే, నిన్ను ఆ దేవుడు కూడా నా నుండి కాపాడలేడురా అనే డైలాగులు మనం వింటుంటాం. గర్వానికి ఇది పరాకాష్ట. విశ్వ శ్రీసభ సత్యోపదేశం 1849, 50, 51లలో పాపం యొక్క నిర్వచనం చెప్పబడి ఉన్నది. పాపం యొక్క వికృత రూపం క్రీస్తువు అనుభవించిన శ్రమలు, వేదనలు, ఆయన పొందిన మరణంలో మనకు కనిపిస్తూ ఉన్నదని శ్రీసభ తన యొక్క సత్యోపదేశంలో మనకు బోధిస్తున్నది. అపనమ్మకం, హత్యాపూరితమైన ద్వేషం, నాయకులు ప్రజలు క్రీస్తును పరిత్యజించటం, సైనికుల యొక్క క్రూరత్వం, యూదా ఇస్కారియోతు యొక్క నమ్మక ద్రోహం, మరి పేతురు యొక్క బొంకు, శిష్యుల యొక్క పలాయనం, ఇలాంటివన్నిటినీ ఒక చోట చేర్చి లోతుగా పరిశీలించి ధ్యానం చేస్తే పాపం యొక్క విశృంఖల స్వభావం మనకు ఇట్టే అర్థమవుతుంది.
పునీత అగస్టీన్ గారు పాపం మీద వ్యాఖ్యానిస్తూ అన్ని పాపాలకు మూలం జన్మ పాపం. ఎందుకోసం అంటే ఏదెను వనంలో జరిగిన సంఘటన చాలా భయంకరమైనది. దైవధిక్కారణ జరిగింది. సైతాను మాటలకే ప్రాధాన్యతనిచ్చారు ఆదామవ్వలు. దేవుని యొక్క మాటలను లెక్క చేయకుండా, అర్థం చేసుకుండా సైతాను చెప్పిందే విన్నారు, అదే సత్యమని వాళ్ళు నమ్మారు. అంతేకాకుండా దేవునితో సమానంగా జీవించాలనే దుర్బుద్ధి అక్కడనే కలిగింది. దైవధిక్కారణ జరిగింది, అవిధేయతకు నాంది పలికింది. అందుకే అగస్తీన్ గారు ఏమంటున్నారంటే, మానవులు చేసే అన్ని పాపాలు జన్మ పాపం నుంచే పుట్టుకొస్తున్నాయి అని చాలా చక్కగా వర్ణించున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే జ్ఞానస్నానం ద్వారా జన్మ పాపము, ఇతర పాపాలని మనము పోగొట్టుకుంటున్నాము. అవిధేయతతోనూ గర్వంతోనూ మానవులు భ్రష్టు పట్టిపోవటం దేవుడు చూసి భరించలేకపోతున్నాడు. మానవులంతా కూడా నాశనం అవుతుంటే ఆయన చూసి తల్లడిల్లిపోతున్నాడు. అందుకోసమనే దీనికి ఒక పరిష్కార మార్గాన్ని దేవుడు కనుగొన్నాడు. బల్యర్పణ, పాప పరిహార బల్యర్పణ జరగాలని ఆయన నిర్దేశించాడు. తద్వారా మానవులలో అంటే ఈ భూమి మీద నూతన సృష్టిని కలుగజేయాలని ఆయన సంకల్పించున్నాడు. దేవుడు తాను అనుకున్నట్టే నూతన సృష్టిని ఆరంభించున్నాడు. అందుకోసమనే పాప పరిహార బల్యర్పణ జరగాలని నిర్దేశించున్నాడు. పూర్వవేదంలో ఇజ్రాయేలు ప్రజలు తాము చేసిన పాపాలకు జంతువుల యొక్క రక్తాన్ని దేవునికి సమర్పించున్నారు. నూతన వేదంలో సకల మానవాళి పాప పరిహారార్థం క్రీస్తు తన యొక్క రక్తాన్ని దారపోశారు, చిందించారు అని మనం పరిశుద్ధ గ్రంథంలో నేర్చుకుంటున్నాము, విశ్వసిస్తున్నాము, ప్రకటిస్తూ ఉన్నాము. హెబ్రీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయము 22వ వాక్యంలో ఈ విధంగా చెప్పబడింది: రక్తము చిందకయే పాప క్షమాపణ జరగదు. అలానే జరిగింది. అందుకోసమనే క్రీస్తు యొక్క శిలువ మరణం ద్వారా మన పాపాలు క్షమించబడుతూ ఉన్నాయి. ఇజ్రాయేలీయుల యొక్క పాప పరిహారం ఏ విధంగా జరిగేదో కొంచెం మనం తెలుసుకుందాం, క్షుణ్ణంగా తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథం తీసుకోండి. లేవీ కాండము 17వ అధ్యాయము 11వ వాక్యం. ప్రతి ప్రాణి ప్రాణము దాని రక్తములో ఉన్నది కనుకనే ఈ రక్తమును పీఠం మీద చిలకరించి ప్రజల పాపములకు ప్రాయశ్చిత్తము చేయవలసినదిగా నేను కట్టడి చేసి తిని. రక్తములోని ప్రాణము పాపములకు ప్రాయశ్చిత్తం చేయును.
నూతన వేదం ప్రకారము సకల మానవాళి రక్షణార్థం క్రీస్తు తన రక్తాన్ని ప్రోక్షించారు. హెబ్రీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయము 12-14 వాక్యానుసారం క్రీస్తు తన రక్తమును దారపోసి ప్రోక్షించి మన అంతఃకరణమును శుద్ధి చేశారని చెప్పబడి ఉంది. అంటే ఆయన మనల్ని నూతనీకరించారు, నూతన సృష్టిని కలుగజేసి ఉన్నారు. రోమీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 25వ వాక్యం ప్రకారము క్రీస్తు సిలువ మరణం ద్వారా, క్రీస్తు తన యొక్క సిలువ మరణం ద్వారా దేవుడు మన పాపాలని క్షమించారు. అంటే మన పాపాలన్నింటిని కూడా తుడిచివేశారు. మనపై ఉన్న ఆగ్రహాన్ని ఆయన అణుచుకున్నారు. దేవుడు మనందరి పాపాలను క్షమించే నిమిత్తము క్రీస్తును ప్రాయచిత్తంగా చేశాడని పౌలు గారు చాలా చక్కగా రోమీయులకు రాసిన లేఖలో మనందరికీ వివరిస్తూ ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలు తమ పాప పరిహారార్థం అనేక జంతు బలులను సమర్పించారు. కానీ క్రీస్తు మనందరి యొక్క పాపాల నిమిత్తము తన యొక్క రక్తాన్ని దారపోశారు. తన యొక్క రక్తంతో శాశ్వతమైన పరిపూర్ణమైన బలిని సమర్పించున్నారు. దీని ద్వారా ఆ ప్రభు మనకు పాప క్షమాపణను, రక్షణను దయచేసి దేవునితో సఖ్యపరిచున్నారు. అంతేకాకుండా దైవత్వంలో భాగస్థులు కావటానికి అవకాశాన్ని ఆయన ఇచ్చున్నారు. క్రైస్తవ సహోదరి సహోదరులారా, తపస్కాలపు 4వ వారంలో ఉన్నాము. అనేక మంది భక్తి శ్రద్ధలతో శిలువ మార్గాలలో పాలు పంచుకుంటున్నారు. కొంతమంది బయట శిలువ మార్గంలో పాలు పంచుకుంటున్నారు. కొంతమంది దేవాలయంలో చేసే శిలువ మార్గంలో పాలు పంచుకుంటున్నారు. చాలామంది భక్తి శ్రద్ధలతోనూ వినయ విధేయతలతో పాలు పంచుకుంటున్నారు. మన గురువులు పంపించే, పాస్టర్లు పంపించే వీడియోలు చూస్తే నాకు ఇట్టే అర్థమవుతుంది. కొంతమంది మాత్రం సెల్ఫీల కోసం శిలువను మోస్తున్నారు. కొంతమంది అటు ఇటు చూస్తూ పరాకు చిరాకులతో స్లేవ్ మార్గంలో పాలు పంచుకుంటున్నారు. ఇది మంచిది కాదు. ఎందుకోసం అంటే స్లేవ్ మార్గంలో మనం ప్రయాణం చేసేటప్పుడు యేసు ప్రభు మోసిన శిలువ భారాన్ని గుర్తు తెచ్చుకోవాలి. యేసు ప్రభు మోసిన శిలువ భారం ఎంత బరువైందో అర్థం కావాలంటే మన పాపాల భారం ఎంతుందో మనం గణించుకోవాలి. ఎందుకోసం అంటే చాలామంది యూట్యూబ్లలో షేర్ చేస్తుంటారు, యేసు ప్రభు మోసిన శిలువ బరువు 150, ఆ యొక్క మేకులు 3-4 అంగుళాలు ఉంటాయి అని ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉంటారు. నిజమే కావచ్చేమో, కానీ అంతకంటే ఎక్కువగా విశ్వాస దృష్టితో, దూరదృష్టితో, దైవ జ్ఞానంతో మనము ఆలోచన చేసి ధ్యానం చేస్తే లక్షల టన్నుల బరువు మన పాపాల భారం, లక్షల టన్నుల బరువు, అంతకంటే ఎక్కువగా మన పాపాల భారం ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు మోసింది 150 బరువున్న సిలువ మాత్రమే అని ధ్యానం చేయకూడదు. అంతకంటే ఇంకా ఎక్కువ బరువుని ఆయన మోశారు అని మనము అర్థం చేసుకోవాలి. ఆ యొక్క ఆ లోతైన భావాలతోనే మనం సిలువ మార్గంలో ప్రయాణం చేస్తే మనకి ఎంతో ఆధ్యాత్మిక తృష్ణ తీరుతుంది మరియు దేవుని యొక్క శక్తి అనేది మనకు లభిస్తుంది. కాబట్టి లోతుగా మరి అర్థమయ్యే రీతిలో లోతైన భావంతో ధ్యానాలు చేస్తూ క్రీస్తు శిలువ భారం, నా పాపాల భారం ఇట్లా ఆలోచన చేసుకుంటూ మనం ధ్యానం చేస్తూ శిలువ మార్గంలో ప్రయాణం చేయాలి. అప్పుడే మనకు పవిత్రాత్మ యొక్క శక్తి లభిస్తుంది. దేవుని యొక్క కృపలో మనం అందరం కూడా మనుగడ సాధించగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వర, సకల వరములకు నిలయమైన ఓ దేవ, నీకు స్తోత్రము తండ్రి. మీకే స్తుతి స్తోత్రములు, గౌరవ మహిమలు, కీర్తి మహిమలు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం కలుగునుగాక. ఈ తపస్కాలంలో మేమందరం కూడా భక్తి శ్రద్ధలతో, వినయ విధేయతలతో, గౌరవ మర్యాదలతో శిలువ మార్గములో పాలు పంచుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క శిలువ మార్గ ప్రార్థన ద్వారా మేము ఆధ్యాత్మికంగా ఎదుగుదల సాధించి ఇతరులకు సేవ చేసే భాగ్యమును మాకు ఎక్కువగా దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. ఉపవాసము, ప్రార్థన మరియు దాన ధర్మ క్రియలు ఇంకా ఎక్కువగా చేసే ఆశను మాలో రగల్చమని వేడుకొనుచున్నాం తండ్రి. ప్రభువా, ఈనాడు మేము చేసే ప్రార్థనను ఆలకించండి. ముఖ్యంగా శిలువ మరణ అంతరార్థాన్ని గ్రహించేటట్లు మాకు నీ వరమును దయచేసినావు తండ్రి. రాబోయే రోజులలో శిలువ మరణాన్ని, దాని యొక్క ఆవశ్యకతను, దాని యొక్క అర్థాన్ని సంపూర్తిగా లోతుగా అర్థం చేసుకుని ధ్యానం చేసే భాగ్యమును, నీ కృపావరమును, నీ అనంతమైన ప్రేమను అర్థం చేసుకునే శక్తిని మాకు ఇంకా ఎక్కువగా దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. ఈ మనవులను మా నాథుడును మీ కుమారుని యేసుక్రీస్తు ద్వారా, మరియ తల్లి దివ్య వేడుదల ద్వారా మాకు దయచేయండి. ఆమేన్. ఈ సందేశము మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇతరులతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలని నేను మనసారా కోరుతున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి సదాకాలము కాచి కాపాడుదురుగాక. ఆమేన్.